Hi friends, welcome to Amma News. Kandukur పట్టణంలోని తూర్పు సాలెపాలెంలో ఓ ఇంటి బయట గురువారం పార్కింగ్ చేసి ఉన్న మూడు కార్లను గుర్తు తెలియని దుండగులు తగలబెట్టే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. దీనిలో ఒక car A P three nine F U six four six four సగభాగం పూర్తిగా కాలిపోయింది. మరో రెండు కార్లు two nine zero nine three three nine eight కూడా తగలపెట్టే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. కార్ల పక్కనే అగ్గిపుల్లలను కూడా గమనించినట్లు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే బాధితుడు నరేష్ ఈ ఘటనకు సంబంధించి ఏం మాట్లాడాడో ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నాలుగు గంటలకు బయలుదేరి వస్తున్నాం. ఇదంతా ఫుల్ డ్యామేజ్ అయింది, నీళ్ళు కనిపించలేదు. సరే, అదే కంప్లైంట్ రాసిద్దామా అని. ఎలా మూడు గంటలప్పుడు మంట లేచింది బాత్రూమ్ కాడ. మూడు గంటలప్పుడు అయితే అప్పుడేం లేదు. మళ్ళీ పడుతుంది, మళ్ళీ ఎవరో బయట నుంచి వదులుతారు, బయట నుంచి బయట దాని తర్వాత చూస్తే మంటలు వస్తా ఉన్నాయి. ఇది కాలిపోతుంది కదా సార్, దీన్ని దీన్ని ఆపడానికి మాకు టైం పట్టింది. నీళ్లు ఇంకా ఇక్కడ మోటారు అవి బావి అవి ఏం లేవు మాకు. డ్రమ్ములు పట్టుకుని నీళ్లు అయితే కొట్టాలి. పొద్దున్న నీళ్ళు అనుకుంటా. నీళ్ళు ఆపేసి ఆపేసి మంట అప్పుడు వెళ్ళాము స్టేషన్కి. సరే, ఎట్లా సార్ ఎవరో తెలియని వ్యక్తులు మొత్తం కారు నెంబర్ ఇది ఏం సార్? ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళ కారు దగ్గర కానీ ఇక్కడ.
నా పేరు కవర్తపు నరేష్ అండి. మాది కందుకూరు తూర్పు సాలిపాలెం. ఈరోజు తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నా కారుని, నా car number A P thirty nine F U sixty four sixty four, ఆ వెహికల్ని తగలబెట్టిపోయారు ఎవరో. మేము సౌండ్లు వస్తున్నాయి బయటికి ఇంట్లోకి, అది ఆ సౌండ్ విని బయటకు వచ్చి చూసేసరికి కారు తగలబడిపోతుంది.
ఇప్పుడు ఏకుందామన్నా?
ఆ, తెల్లవారుజామున మూడున్నర ఆ టైంలో ఆ కారులో మంటలు ఆర్పేసి కందుకూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ అనిల్ కుమార్ అనే కానిస్టేబుల్ గారు కూడా ఉన్నారు. ఆ సార్ కూడా చెప్పాము. ఆ సారు పది గంటలప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నారు. ఆ కంప్లైంట్ పది గంటలకు వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తాను సార్. కానీ అది ఇది జరిగిన వారిపై కఠిన చర్య తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని నేను కోరుతున్నాను.
ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ ఒక టెన్ డేస్ అవుతుంది సార్. ఫుల్ ఇన్సూరెన్స్ అయిపోయింది నాకు.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
పది గంటలప్పుడు వెళ్ళిస్తాను సార్. నేను నాలుగు మంటలు ఆర్పేసిన తర్వాత ఎంబడే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను సార్. అక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు. వారికి చెప్పాను సార్, ఇలా జరిగింది సార్ అని చెప్పేసి.